Hello friends, welcome to Aaradhya Ads YouTube channel. Friends, మనం ఈ వీడియోలో whatsapp number WhatsApp యాప్ నుండి ఎలా డిలీట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మన మొబైల్ నెంబర్ ఏ WhatsApp యాప్లో ఇన్స్టాల్ చేసామో ఆ WhatsApp యాప్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ టాప్లో త్రీ డాట్స్ ఉంటుంది. త్రీ డాట్స్ ఓపెన్ చేయాలి. ఆ తర్వాత సెట్టింగ్స్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ అకౌంట్ అని ఓపెన్ చేయాలి. ఇక్కడ అకౌంట్ మీద ఓపెన్ చేయాలి. ఇక్కడ డిలీట్ అకౌంట్ ఉంటుంది చివరిలో, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మన ఫోన్ నెంబర్ అడుగుతుంది. తర్వాత ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత డిలీట్ అకౌంట్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ రీజన్ అడుగుతుంది. రీజన్ వచ్చేసి మన ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు. డిలీట్ అకౌంట్ అని క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్ WhatsApp నుండి unlink అవుతుంది. ఆ తర్వాత మన మొబైల్ నెంబర్ వేరే డివైస్లో WhatsApp ద్వారా చేసుకోవచ్చు, లేదా మన మొబైల్ నెంబర్ని ఇప్పుడు WhatsApp ఏపీఐకి వాడుకోవచ్చు.